నా పేరు అమరేందర్, అడ్వకేట్. కల్వకుర్తి కోర్ట్స్లో junior and senior civil judge కోర్టులో గత 30 సంవత్సరాల నుంచి ఇక్కడ అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నా. ముఖ్యంగా ఏంటంటే అంతర్జాతీయ న్యాయ సేవా దినోత్సవంలో, న్యాయ దినోత్సవంలో ఏంటంటే ఇన్నేళ్ళు అవుతున్న భారత రాజ్యాంగం రాసిన భారత చట్టాలు ఎక్కువగా బ్రిటిష్ వాళ్ళ చట్టాలే ఉన్నాయి. ఇంకా మనకి రీసెంట్గా 2024 జూలైలో మనకు కొత్త చట్టాలు, మెయిన్ 3 చట్టాలు, ఐపీసీని బిఎన్ఎస్గా, సిఆర్పిసిని బిఎన్ఎస్ఎస్గా, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ను ఇండియన్ సాక్ష్యాధార చట్టంగా మార్పు చేసిండ్రు. ఇప్పటి నుంచి కొత్త చట్టాలు అమల్లోకి వచ్చినాయి లాస్ట్ ఇయర్ నుంచి. అయితే మన భారతదేశంలో ఏంటంటే 90% జనాలకి న్యాయం మీద, చట్టం మీద అవగాహన లేదు. అది ఎక్కడి నుంచి రావాలి ఆ అవగాహన అంటే స్టూడెంట్స్ లెవెల్ నుంచే వాళ్ళకి మినిమం బేసిక్ ఆఫ్ చట్టాల గురించి తెలియాలి. ఏంది తెలియక ఏం చేస్తున్నారంటే అదేదో పెద్ద భూతంలాగా అందరు భయపడుతున్నారు. పోలీస్ స్టేషన్ అన్నా కోర్టులన్నా భయం చాలా కలుగుతుంది. అది అంటే అర్థం చేసుకున్న వాళ్ళకి అది సులభతరమే, కాకపోతే తెలియనప్పుడే భయపెట్టిస్తారు మనని ఎవరు పోలీసు వాళ్ళు. కానీ మనకున్న చట్టాలు ఎట్లుంటాయో మనకు రక్షణ కూడా అంతుంది మన చట్టాలలో. మన రక్షణ అవి తెలియనంత వరకు మనల్ని ఏ వ్యవస్థ అయినా భయపెట్టిస్తుంది. కాబట్టి ప్రతి మనిషికి ఏంటంటే బేసిక్గా వాళ్ళకు కొన్ని మినిమం చట్టాలు తెలియాలి. అది పెద్ద ఆఫీసర్ల కాడ నుంచి ఎంతో చదువుకున్న వ్యక్తులకు కూడా చట్టం మీద అవగాహన లేదు. ఇప్పుడు మనకు సమాజంలో ఎట్లా ఉందంటే అన్నిటి విషయాల మీద స్టూడెంట్స్కి అవగాహన కల్పిస్తుండ్రు. సైన్స్, సోషల్, చరిత్ర, పాలిటిక్స్ అన్నిటి మీద అవగాహన ఉంటుంది, కానీ చట్టం మీద అవగాహన లేదు. ఏం బేసిక్ చట్టాలు ఏంటి, మనకు నిత్య జీవితంలో మనకు ఉపయోగపడే చట్టాలు ఏంటి. అప్పిస్తారు చాలామంది, అప్పిస్తే రాసుకుంటారు, కాగితాల మీద రాసుకుంటారు, కానీ దానికి ఒక స్టాంప్ అతికియరు, అందులో డేట్ వేస్తారు, డేట్ వేయడం తప్పు. ఇవి మినిమం బేసిక్స్. ఇప్పుడు అట్లే ఏం చేస్తారు, చెక్కులు తీసుకుంటారు, చెక్కులు ఎన్ని రోజుల్లో కూడా ప్రజెంట్ చేయాలో తెలియదు వాళ్ళకు. ఇవన్నీ చాలామంది ప్రజలు basic knowledge of legal sense లేకుండా నష్టపోతున్నారు. నేనేమంటున్నానంటే హై స్కూల్ లెవెల్ నుంచి ప్రతి విద్యార్థికి, ప్రతి స్టూడెంట్కి వాడు ఏ సబ్జెక్ట్ అన్నా తీసుకొని బేసిక్ ప్రిన్సిపల్స్ ఆఫ్ ఇవి మన కాన్స్టిట్యూషన్ కానీ మన ఇండియన్ యాక్టులన్నీ బేసిక్గా వాళ్ళకి అన్నీ నేర్పియాలి. అందులో ఒక పాఠ్యాంశంగా పెట్టేసి విద్యార్థులకు అవగాహన కల్పిస్తే ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులకు అవగాహన కల్పిస్తారు. మామూలుగా అప్పు చేస్తారు, ఊర్లలో అప్పులు చేసి ఇష్టమున్న పర్సెంటేజ్ ఆఫ్ ఇంట్రెస్ట్ రాసుకుంటారు, ఖాళీ పేపర్ల మీద సంతకాలు పెడతారు. అట్నే పోలీసు వాళ్ళు అన్న వరకు భయపడతారు. పోలీసు వాళ్ళ దగ్గరికి పోయినప్పుడు కూడా మనకు హక్కులు ఉంటాయి. ఏ నేరంలో అరెస్ట్ చేయొచ్చు, ఏ నేరంలో అరెస్ట్ చేయొద్దు, ఏ నేరంలో మనకు నోటీస్ ఇవ్వాలి, ఏ నేరంలో ఇవ్వద్దు, బేసిక్ చట్టాలన్నీ కూడా తెలిసి పిల్లల కాడ నుంచి మనకు మినిమం 7th నుంచి ఇంటర్మీడియట్ వరకు అన్ని చట్టాల గురించి పెడితే మంచి అవగాహన వస్తుంది. చట్టం తెలిసినప్పుడే చట్టానికి విలువ వస్తుంది, న్యాయం తెలిసినప్పుడే న్యాయానికి కూడా విలువ వస్తుంది. ఏమీ తెలియని వాళ్ళు అన్ని రకాలుగా మోసపోతున్నారు. అట్లా ప్రజలు మోసపోతున్నారు, చదువుకున్న వాళ్ళు మోసపోతున్నారు. పెద్ద పెద్ద ఆఫీసర్లు వస్తారు, వాళ్ళకు బేసిక్గా ఒక ల్యాండ్ కొంటారు, ప్లాట్ కొంటారు, మినిమం డాక్యుమెంట్స్ ఏం చూడాలనేది వాళ్ళకి తెలియదు. అంటే తెలియక ఏం చేస్తారు, వాళ్ళు వచ్చి మళ్ళీ కేసులు వేస్తుంటారు. కాబట్టి నేనేమంటున్నా, ప్రజలందరికీ మనం సైన్స్ సోషల్ ఎట్లా చెప్తున్నామో అట్లనే చట్టాల గురించి కూడా విద్యార్థులందరికీ చిన్నతనం నుంచి అవగాహన కల్పించాలి.
సార్, పాఠ్య పుస్తకాల్లో పెట్టుకోవడానికి ఒక అవకాశం ఉండొచ్చు కదా సార్ చిన్నతనంలో మీరు ఏదైతే
అదే పెట్టాలంటున్నా. నేనేమంటున్నా, గవర్నమెంట్స్ రిక్వెస్ట్ ఏంటంటే మనకు సైన్సు, సోషల్, చరిత్ర, మ్యాథమెటిక్స్ ఇట్లా సబ్జెక్ట్ ఉన్నట్టే ఒక సబ్జెక్ట్ ఏంటంటే బేసిక్ చట్టాలు. మనకు ఐపీసీ కానీ సిఆర్పిసి కానీ సిపిసిలో ఉండే బేసిక్ చట్టాలు, ఒక వ్యక్తి ఎట్లా అప్పు ఇవ్వాలి, ఎట్లా అప్పు తీసుకోవాలి, ఒకటి కొనేటప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఏమి డాక్యుమెంట్లు చూడాలి, ఒక వ్యక్తి పోలీస్ స్టేషన్లో దరఖాస్తు ఇచ్చినప్పుడు దరఖాస్తుని ఎట్లా రాయాలి, మనం ఏమి తెలియదు. ఓడు నన్ను కొట్టిండు, ఈడ కొట్టిండు, ఇట్లా కొట్టిండు అని రాస్తాం. ఎఫ్ఐఆర్ దేని మీద అవుతుంది? మనం చేసిన కంప్లైంట్ మీద అవుతుంది. నీకు జరిగిన సంఘటనను క్లియర్గా రాయాలి. ఏం రాయాలి? ఎవరు కొట్టిండ్రు, ఎక్కడ కొట్టిండ్రు, దేంతో కొట్టిండ్రు, ఎవరు చూసిండ్రు, నీకేం జరిగింది, ఇవన్నీ విషయాలు ఉండాలి. ఇవన్నీ విషయాలు ఎవరు చూసిండ్రు, ఇవన్నీ విషయాలు లేకుండా మనం ఉట్టిగా దరఖాస్తు, చాలా మందికి చదువుకున్న వాళ్ళకు కూడా దరఖాస్తు రాయడానికి రాదు, పోలీసుకో దరఖాస్తు ఇవ్వాలంటే రాదు. అదే ఒక న్యాయం తెలిసిన ఒక న్యాయవాదు, ఒక పోలీస్ పర్సన్ కరెక్ట్గా రాయగలుగుతారు. ఎందుకంటే మేము రోజువారీ ఇక్కడ చూస్తాం, కేసులు నడుపుతాం కాబట్టి మాకు అన్నిటి మీద అవగాహన ఉంటుంది. పిల్లలకు కూడా నేను నా ఇంట్రెస్ట్ ఏంటంటే పిల్లలకు కూడా మనం ఎక్కడన్నా ఇవి అవగాహన సదస్సులు పెడుతున్నాం, దాని నుంచి పెద్ద ఉపయోగం లేదు. కనీసం వాళ్ళ పాఠ్యాంశాలలోనే ఒక సబ్జెక్ట్ పెట్టమని. ఇప్పుడు ఓరల్ ఎడ్యుకేషన్, స్ట్రక్చరల్ ఎడ్యుకేషన్ అవి ఇవి పెడుతున్నారు, ఇంకేంటి ఆర్ట్స్ మీద అది ఇది పెడుతున్నారుగా. అట్నే వారానికి 2 పీరియడ్లు అట్లీస్ట్ పెట్టి వాళ్ళు డబ్బు ఇచ్చి ఒక లెక్చరర్ను ఎంగేజ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడికి వచ్చి ఎవరినన్నా అడ్వకేట్ ఒక గంట టైం ఇవ్వమంటే అందరు ఇస్తారు. ఎందుకంటే అందరిని అవేకం చేస్తేనే రేపు అన్ని వ్యవస్థలు బతుకుతాయి. ప్రజలు జాగ్రత్తగా లేకుండా ఏ వ్యవస్థ కూడా బతకలేదు, మనుగడ సాగించలేదు,
ప్రజలు రాజకీయంగా ఇన్వాల్వ్ అవుతున్నారు కానీ న్యాయస్థానాల చట్టాలు సెక్షన్ల గురించి ఎందుకు ఇన్వాల్వ్ అవ్వట్లేదు అంటే
తెలియట్లేదు. అదే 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 లోపం జరిగి మోసపోతున్నారు. అంతిమంగా ఎవరు మోసపోతున్నారు? ప్రజలే మోసపోతున్నారు. ఒక వాళ్ళకి ఏమీ తెలియదు, ఒక కాగితం పట్టుకొని వస్తారు, సార్ నేను ఇట్లా భూమి కొన్నా, 30 ఏళ్ళ కింద కొన్నా, ఇంకో ఆయన సంతకం పెట్టి ఇచ్చిండంటే ఏది కూడా వితౌట్ రిజిస్ట్రేషన్ ఏ డాక్యుమెంట్ చెల్లదు. వాళ్ళకి అవగాహన ఉండదు. ఊళ్ళల్లో ఏం చేస్తారు, పక్క భూమి ఆయన అమ్ముతుందంటే 50,000కు నేను కొంటున్నాను కాగితం రాస్తాడు. ఆ కాగితాలు ఏవి చెల్లవు, కోర్టుకు వచ్చినప్పుడు చెల్లదు. ఒకటి మనకు రిజిస్ట్రేషన్ యాక్ట్ ఉంది, మనకు 1957లోనే రిజిస్ట్రేషన్ యాక్ట్ వచ్చింది. నువ్వు ఇప్పటికి కూడా చాలామంది ప్రైవేట్ డాక్యుమెంట్ల మీద భూముల కొనుగోలు అమ్మకాలు జరుగుతున్నాయి. రేపు కోర్టుకు వస్తే అవన్నీ చెల్లవు. ఇంకోటి, భూమి కొంటారు, విరాసత్ చేయించుకోడు, ముటేషన్ చేయించుకోరు, అట్లనే పెట్టుకుంటారు డాక్యుమెంట్. మళ్ళీ ఏం చేస్తున్నారు, మొన్న ధరణి వచ్చినాక ఏమైంది, పాత వాళ్ళ ఆర్ఓఆర్ ఉన్న ప్రకారంగానే వాళ్ళ పేర్లు వస్తే మళ్ళీ వాళ్ళు ఇంకోనికి అమ్ముకుంటున్నారు. అంటే ఇదంతా లిటిగేషన్ పెరగడానికి పనికొస్తుంది. ఇప్పుడు వ్యవస్థలు ఏమైంది, ఏ వ్యవస్థ ఆ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తే ఇవన్నీ ఉండదు. మనం ఏం చేయాలి, మనం తెలివి ఉండి మనం ఒక డాక్యుమెంట్ పర్చేజ్ చేసినప్పుడు దాన్ని ముటేషన్ చేయించుకోవాలి. మన పేరు ఆర్ఓఆర్లో రికార్డ్ అవుతుంది. అట్లా చేసుకోక చాలామంది మోసపోయినరు. ఒక ప్లాట్ కొన్నా, ఒక భూములు కొన్నా దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమున్నాయి, లింక్ ఏముంది, ఎట్లొచ్చింది. ఆస్తులలో కూడా చాలా రకాలు ఉంటాయి. సొంతంగా సంపాదించుకునే ఆస్తి ఉంటుంది, ఏమంటారు యాన్సెస్ట్రల్ వారసత్వంగా వచ్చిన ఆస్తి ఉంటుంది.
వారసత్వంగా వచ్చింది.
మనం కొనేటప్పుడు కడుపులో ఉన్న బిడ్డకు హక్కు వస్తుంది. ఆమె 20 ఏళ్ళ తర్వాత వచ్చి కూడా కేసు వేయచ్చు. తర్వాత అందుకోసమే చాలామంది అవగాహన లేకుండా ఇవి కొంటున్నారు. కొన్నాక ఏమవుతుంది, వాళ్ళ బిడ్డలో కొడుకులో మళ్ళీ వచ్చి కేసులు వేస్తున్నారు. పాపం కొన్నోని పరిస్థితి లక్షలలో కోట్లలో పెట్టి కొంటున్నారు. ఇదంతా చట్టం తెలియక మంచి మంచి పెద్ద పెద్ద ఆఫీసర్లు, పెద్ద పెద్ద అంటే పలుకుబడి ఉన్నోళ్ళు కూడా ఇవన్నీ ఇట్లా మోసాల్లో చిక్కబోతున్నారు.
సార్, చివరిగా చెప్పండి, అంతర్జాతీయ న్యాయ దినోత్సవ సందర్భంగా ప్రజలు కావచ్చు, యువత కావచ్చు, ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్ అవ్వాలి అంటే ఒక మెసేజ్ ఏమి ఇస్తారు సార్ మీరు?
ఫస్ట్ మనం చట్టం గురించి తెలుసుకుంటే ఏ భయం ఉండదు. ప్రజలందరూ కూడా బేసిక్ చట్టాలు, కొన్ని పుస్తకాలు వచ్చినాయి, కొంత నీకు లీగల్ సెన్స్లో కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వచ్చినాయి. ప్రజలందరూ చట్టాన్ని అవగాహన చేసుకోవాలి.
చట్టాన్ని ఆహ్వానం చేసుకుంటే
అవి చేసుకోకుండా వాళ్ళు ఉట్టివి చూస్తారు తప్ప మనం ఒక వ్యవస్థలో పనికొచ్చేటివి ఏంటివి మనకు అవన్నీ తెలుసుకోవాలి. కనీసం తెలుసుకొని గవర్నమెంట్ కూడా తన బాధ్యతగా చేస్తే చాలా మటుకు లిటిగేషన్ తగ్గిపోతుంది, ప్రజలందరూ హాయిగా ఉంటారు. ఒక వ్యవస్థలో ఒక కరెక్ట్గా పనిచేస్తే ఆ వ్యవస్థ, ఇప్పుడు వానికి చట్టం తెలిసి ఉంటే ఒక పోలీస్ అయినా మనం దబాయించడానికి వీలుండదు, కొట్టడానికి హక్కే లేదు పోలీస్ ఆయనకు. ఒక దొంగతనం కేసులలో రికవరీకి మినిమం ఫోర్సే యూజ్ చేయాలి ఒక వ్యక్తిని కొట్టడానికి. ఇప్పుడు కొడితే ఒక ఎస్ఐ పబ్లిక్లో కానీ ఏదో తప్పు చేసిండని కొట్టిండు అనుకోండి, ఆయనకి రైట్ లేదు, వచ్చి వాని మీద కేసు వేయచ్చు మనం. ఎస్ఐ అయితేంది, సిఐ అయితేంది, ఎవడన్నా ఉండని. పబ్లిక్లో మనల్ని ఇన్సల్ట్ చేసినా, పబ్లిక్లో మనల్ని కొట్టినా మన రైట్ అది. కాన్స్టిట్యూషన్ మనకిచ్చిన రైట్ ఏంటంటే రైట్ టు లివ్, మనం జీవించడానికి హక్కు ఇచ్చింది. మనల్ని కరువు చేయడానికి ఎవరికి హక్కు లేదు. మనకు అదే న్యాయం చట్టం తెలిస్తే ఏం చేస్తాం, వచ్చి దరఖాస్తు పెట్టుకుంటాం, కోర్టులో కేసు వేస్తాం. వాళ్ళు ఎట్లా తీసుకోరు, మనం కోర్టులో వేస్తాం, కోర్టులో సాక్ష్యం పెడతాం మనం. అటువంటప్పుడు అన్ని వ్యవస్థలకు భయభక్తులతో పనిచేస్తారు. ప్రజలకు న్యాయం తెలిస్తే అన్ని వ్యవస్థలు సక్రమంగా పనిచేస్తాయని నా ఉద్దేశం.
సార్ thank you sir, చాలా విలువైన సమాచారం చెప్పుకొచ్చారు సార్. సమాజంలో జరుగుతున్న అన్ని విషయాలు అందరూ ఇన్వాల్వ్మెంట్ అవుతారు, కానీ కనీసం ఇక్కడ న్యాయ వ్యవస్థలో ఇన్వాల్వ్మెంట్ అనేది చాలా కరువైపోతుంది. ప్రజలు కావచ్చు, యువకులు కావచ్చు, చాలా మంది కూడా ఈ చట్టాలని సెక్షన్ల గురించి తెలుసుకోకపోవడం వల్ల చాలా జీవితాలను కోల్పోతున్నారు. చాలా వరకు కూడా వాళ్ళు ఇంకా దిగజారిపోతూ ఉన్నారు. సో వ్యవస్థలో ఈ చట్టాలని అవగాహన కల్పించుకోవాలి, తెలుసుకోవాలి, వాళ్ళు మినిమంగా ఆలోచించుకోవాలి. ఎందుకంటే భవిష్యత్తులో ఈ రోజు రోజుకి ఆ చట్టాలు అనేది మనకు కరువైపోవడం వల్ల అనవసరంగా మనము కొన్ని సమస్యలని కొని తెచ్చుకుంటున్నామని ఇక్కడ సీనియర్ న్యాయవాదులు చెప్పుకొస్తారు. అంతర్జాతీయ న్యాయ దినోత్సవ సందర్భంగా కల్వకుర్తి లాయర్ బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పటివరకు న్యాయాల మీద చట్టాల మీద ప్రతి ఒక్కరికి గౌరవం ఉంది. కాకపోతే అక్కడక్కడ అరకోర అనుమానాలు, ప్రతి పేదవాడికి న్యాయం కరువైపోతున్న సందర్భంగా వాళ్ళకి ఎలాంటి వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తారు మీరు?
సార్, న్యాయం అనేది అందరికీ సమానమే. పేదవాళ్ళు డబ్బున్న వాళ్ళు అనేది తేడా ఏం లేదు. అయితే కోర్టులలో జరిగే విచారణ సమయం లోపల సాక్ష్యాల మీద, సాక్ష్యాలు కోర్టులో చెప్పిన వాళ్ళు చెప్పిన సాక్ష్యాన్ని బట్టి, వాళ్ళు చెప్పిన విధానం బట్టి, పోలీస్ స్టేషన్లో చెప్పిన సాక్ష్యం అవుతుందో దాన్ని కూడా సేమ్ కోర్టులో చెప్పాల్సి ఉంటుంది. అయితే వీళ్ళు సాధారణంగా సాక్ష్యం చెప్పే విధానం ఎట్లా అంటే, కోర్టులో పోలీస్ స్టేషన్లో చెప్పినప్పుడు ఒక వర్షన్ చెప్తుంటారు. అదేవిధంగా కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పేటప్పుడు వాళ్ళు ఇంకొక వర్షన్ చెప్పేసరికి ఆడ కాంట్రడిక్షన్ వచ్చేసి కొన్ని కొన్ని కేసులు కొట్టేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు న్యాయం జరగలేదనేది కొంత అపోహ ఉంటుంది. కాబట్టి ఈ కోర్టులలో కానీ న్యాయ వ్యవస్థలో సుప్రీంకోర్టు నుంచి మొదలుకొని జోసీజే కోర్టు వరకు ఏ కోర్టులో అయినా సరే వీళ్ళు చెప్పే సాక్ష్యాలను ఆధారపడి న్యాయం ఉంటుంది తప్ప అది పేదవాళ్ళకు న్యాయము, తర్వాత బీద వాళ్ళకు, తర్వాత డబ్బున్న వాళ్ళకు న్యాయం జరుగుతుంది అనేది అదంతా అపోహ మాత్రమే. కోర్టులో జరిగే విచారణ సమయం లోపల వాళ్ళు చెప్పిన విధానాన్ని బట్టి, చెప్పిన సాక్ష్యాలను బట్టి, వాళ్ళు చెప్పి ప్రొడక్షన్ చేసిన వాళ్ళు చెప్పిన అదర్ సైడ్ అడ్వకేట్లు అడిగిన అప్పుడు వాళ్ళు చెప్పిన కొన్ని తప్పులు లొసుగులను బట్టి కొట్టేస్తే జరుగుతుంది తప్ప న్యాయం మాత్రం బడుగు వర్గాలకు కానీ డబ్బున్న వాళ్ళకి అందరికీ సమానం.
ఇప్పటి వరకు చాలా వరకు అంటే చిన్నపిల్లలు కావచ్చు, మహిళలు కావచ్చు, వితంతులు కావచ్చు, క్షణిక ఆవేశంలో చేసిన ఒక చిన్న తప్పు వల్ల వాళ్ళకు ఎన్ని సంవత్సరాలు అంటే శిక్ష, అంటే వాళ్ళు చేసిన తప్పును బట్టి శిక్ష ఎట్లా ఉంటుంది వాళ్ళకు, ఎంతవరకు చిన్నపిల్లలు అయితే వాళ్ళకు ఆ భవిష్యత్తు, ఎందుకంటే చదువు కొరకి వాళ్ళకి ఎట్లా తీసుకుంటుంది చట్ట అంటే ఏం చెప్తారు సార్?
సార్, ఇప్పుడు మనం చేసే న్యాయ వ్యవస్థ లోపల 18 సంవత్సరాలు మించిన వాళ్ళు మేజర్గా ట్రీట్ చేస్తారు. 18 సంవత్సరాల లోపు వాళ్ళను మైనర్గా ట్రీట్ చేస్తాం. కాబట్టి 18 ఏళ్ళ లోపు చేసినటువంటి నేరస్తులు ఎవరైతున్నారో వాళ్ళకు బాల నేర జోనల్ కోర్టు అంటాము. దాని ద్వారా పనిష్మెంట్ అంతా జోనల్ కోర్టులో సపరేట్ ఉంటుంది. దానిలో శిక్షలు ఏవైతున్నాయో తక్కువ ఉంటుంది. మైనర్ చేసిన నేరాలకు శిక్షలు తక్కువగా ఉంటాయి. 18 సంవత్సరాలు పూర్తయిన వాళ్ళకు శిక్షలు వేరే విధంగా ఉంటుంది. కాబట్టి ట్రయల్ కోర్టులు ఏవైతున్నాయో మైనర్లకు మేయర్లకు డిఫరెంట్ ఉంటుంది. అదేవిధంగా మైనర్ చేసే కేసెస్ కొన్ని ఏవైతున్నాయో వాటి ద్వారా వాళ్ళకి పనిష్మెంట్ ఉన్నప్పుడు వాళ్ళకు చదువుకోవడానికి కోర్టులో పనిష్మెంట్ అయినా కూడా జోనల్ కోర్టుల తర్వాత వాళ్ళ పనిష్మెంట్ లోపల బాల నేరస్తుల లోపల చదువుకునే అవకాశాలు ఉంటాయి. వాళ్ళు చేసే మైనర్స్ కాబట్టి మైనారిటీ పూర్తయినంత వరకు చదువుకున్నా కూడా వాళ్ళకి అవకాశాలు ఉంటాయి. మహిళలకు సపరేట్ జైళ్ళలో కూడా వాళ్ళకి రక్షణ చట్టాలు అనేది సపరేట్గా ఉంటాయి కాబట్టి దీంట్లో లోపల మహిళలకు తర్వాత మేజర్లకు అనేది డిఫరెంట్ ఉంటుంది కాబట్టి ట్రీట్మెంట్లో కానీ తర్వాత వీళ్ళకు మహిళలు చదువుకోవడానికి బాల నేరాల శిక్షణాలయంలో కూడా చదువుకునే అవకాశాలు ఉంటాయి.
సార్ మీరు చెప్పండి, ఇప్పటివరకు కూడా చాలా వరకు గ్రామ ప్రాంతంలో ఉన్న వారికి చట్టాల గురించి అవగాహన లేకపోవడంతో కొంచెం ఇబ్బంది పడుతున్న సందర్భంలో ఏదైతే మనకు గౌరవ హైకోర్టు నుంచి కానీ సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారంగా వాళ్ళకి ఏదైనా మనకు శిక్షణా తరగతులు కానీ అవగాహన సదస్సులు కానీ ఇలాంటివి ఇచ్చే ఇప్పటివరకు ఎక్కడన్నా జరిగిన దాఖలు లేవు. దాన్ని ఎట్లా చూస్తారు సార్ ఏమన్నా భవిష్యత్తులో?
చూడండి సార్, ఈ మధ్య ఈ న్యాయ విజ్ఞాన సదస్సులు అనేది సుప్రీంకోర్టు న్యాయ విజ్ఞాన సదస్సులు అని చెప్పేసి హైకోర్టుకు డైరెక్షన్ ఇచ్చుకుంటూ ప్రతి గ్రామాలలో పోయి న్యాయ విజ్ఞాన చట్టం గురించి ప్రతి సెక్షన్ గురించి చెప్తున్నారు. ఆ సెక్షన్ ద్వారా మీరు రాజీ పడితేనేమో మంచిగా ఉంటుంది, రాజీ పడకపోతే ఈ శిక్షలు ఉంటాయని చెప్పేసి తెలుగులో కూడా ఈ ఈ న్యాయ విజ్ఞాన సదస్సులు పెట్టేసి ఈ యాక్ట్ గురించి చెప్తా ఉన్నారు.
సరే, ఇప్పటివరకు మీరు ఇంకేదన్నా అంటే మనకి ఈ ప్రాంతంలో కల్వకుర్తి ప్రాంతంలో అలాంటి శిక్షణ తరగతులు కానీ అవగాహన సదస్సులు కానీ ఏమన్నా ఏర్పాటు చేసే ఆలోచన ఉందంటే మీరు ఏం చెప్తారు?
అంటే సపరేట్ అంటే ఏముండదు. న్యాయ విజ్ఞాన సదస్సులు అనేది ఒక ఇక్కడ మన కాడ ఈ మున్సిపల్ కోర్టుల తర్వాత సబ్ కోర్టులో ఉంటాయి. సబ్ కోర్టులో దానికి చైర్మన్ ఉంటారు, సబ్ జడ్జి గారు ఉంటారు చైర్మన్. ఆమె ఏం చేస్తుందంటే ప్రతి శనివారము లేకపోతే ఆదివారము హాలిడేస్లో ఏమైనా ఉంటే కాలేజీల్లో కానీ లేకపోతే ఈ మహిళా సంఘాలు ఉంటాయి కదా, అక్కడ ఒక మీటింగ్ ఏర్పాటు చేసి న్యాయం గురించి కానీ చట్టం గురించి కానీ దానిలో మీరు ఇట్లా ఉంటే బాగుంటుంది, ఇట్లా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి దాని గురించి శిక్షణా తరగతులు అట్లా ఇట్లా దాని సపరేట్గా శిక్షణా తరగతులు అంటే సపరేట్ ఏముండవు. ఒక మీటింగ్ పెట్టేసి మీటింగ్లో ఈ న్యాయ విజ్ఞాన సదస్సులు ఏర్పాటు చేసి ఈ న్యాయం గురించి అందులో న్యాయమూర్తులు పాల్గొంటారు, తర్వాత అడ్వకేట్ పాల్గొని దాని గురించి చెప్తారు.
సో మొత్తానికి ఇదండి. మరొక కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కల్వకుర్తి ఏదైతే బార్ అసోసియేషన్ ఇక్కడ లాయర్ల నుంచి అంతర్జాతీయ న్యాయ దినోత్సవ సందర్భంగా చాలా వరకు ప్రజల్లో కొన్ని చట్టాల గురించి అవగాహన లేకపోవడం వల్ల వాళ్ళు క్షణికావేశంలో చేస్తున్న తప్పుల వల్ల శిక్షలు పడుతూ ఉన్నాయి. సో ఇకనైనా మనం జనరేషన్తో పాటు చట్టాల గురించి అవగాహన తెలుసుకొని ముందు మనము కనీస ధర్మంలో ఇప్పుడు ఎక్కడైనా సరే మనం అంటే ఒక కోర్టుకు వెళ్తున్నాం, ఒక పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాం అంటే ముందు ఏం కేసు ఏంటి, సెక్షన్ ఏంటి అనేది అక్కడ తెలుసుకొని లాయర్ గారి దగ్గర వెళ్ళేసి కొంచెం ఈ అవగాహన లేక చాలా మంది తప్పులు చేసి జైళ్ళల్లో ఇప్పటివరకు శిక్షలు అనుభవిస్తున్నారు. సో ఈ మరిన్ని విషయాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాలికల మీద జరుగుతున్న అఘాయిత్యాల గురించి ఇక్కడ న్యాయవాది లాయర్ గారు ఉన్నారు, వారిని అడుగుకునే విషయాలు జరుగుతుంది. సార్ చెప్పండి.
నేను నరేందర్ రెడ్డి, కల్వకుర్తి బార్ అసోసియేషన్ అధ్యక్షుడిని. బాలికల మీద జరుగుతున్న చట్టాలు నేరాలకు ఏదైతుందో వీటి కోసము ప్రత్యేకంగా ప్రభుత్వము పోక్సో యాక్ట్ అని ఒక చట్టం తీసుకొచ్చింది. దీని ద్వారా బాలికలు ఎవరైతున్నారో వాళ్ళపైన జరిగిన ఏ అత్యాచారాలు కానీ ఏమైనా అఘాయిత్యాలు కానీ ఏమైనా కూడా పోలీసు వారు పోక్సో యాక్ట్ కింద ఆ నేరస్తుల్ని శిక్షించడం జరుగుతుంది. ఇమీడియట్గా ఫాస్ట్ ట్రాక్ కోర్టుల ద్వారా త్వరగా వేరే డిలే కాకుండా చాలా త్వరగా న్యాయ విచారణ జరిగి శిక్ష చేయడానికి అవకాశాలు ఉన్నాయి.
సార్, పేదవాడికి ఇప్పుడు లాయర్ని పెట్టుకొని కేసులు వాదించుకునే క్రమంలో వాళ్ళకి ఆ స్తోమత లేని సమయంలో కోర్టు నుంచి వాళ్ళకి ఏమన్నా భరోసా కల్పించే ప్రయత్నం చేస్తుందా?
ఇక్కడ బీదవారికి ఏముంది సార్ అంటే కోర్టులో న్యాయస్థానానికి వచ్చే వాళ్ళకు ఆర్థికంగా న్యాయవాదిని పెట్టుకునే స్తోమత లేని వాళ్ళ కోసం ప్రభుత్వమే కోర్టులో ప్రతి కోర్టులో కూడా న్యాయవాదిని కోర్టు వారి అందించడానికి అవకాశం ఉంది. లీగల్ ఎయిడ్ కౌన్సిల్ అని ఒక కౌన్సిల్ ప్రతి కోర్టులో ఉంటారు. అతని ద్వారా కోర్టు వాళ్ళు అపాయింట్ చేసినప్పుడు అతనికి ఎలాంటి డబ్బులు చెల్లించకుండా కోర్టు వారే వాళ్ళకు ఆ పేదవారికి న్యాయవాదిని అందించడానికి అవకాశాలు ఉంటాయి.
సార్ చెప్పండి, మీరేమన్నా చట్టాలు గురించి ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు ఇవాళ అంతర్జాతీయ న్యాయ దినోత్సవ సందర్భంగా?
అంతర్జాతీయ న్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడ కల్వకుర్తి కోర్టులో నేను ఇక్కడ లీగల్ ఎయిడ్ కౌన్సిల్గా ఉన్నాను. ఇక్కడ ఎవరైతే జైల్లో ఉండడం కానీ, తర్వాత ఆర్థిక పరిస్థితి వకీలు పెట్టుకోవడం స్తోమత లేని వాళ్ళందరికీ కూడా నేను ఇక్కడ గవర్నమెంట్ ద్వారా కోర్టు జిల్లా కోర్టు ద్వారా వారికి ఉచితంగా బెయిల్ పిటిషన్లు కానీ, తర్వాత ట్రయల్ కానీ చేయడం జరుగుతుంది. మీరు ఎవరైతే ప్రైవేట్ వకీలు పెట్టుకోనికి స్తోమత లేని వాళ్ళు ఉంటే ఇక్కడ కోర్టు వారికి చెప్తే నన్ను అపాయింట్మెంట్ కూడా చేస్తారు ఇక్కడ.
ముఖ్యంగా న్యాయవాద మిత్రులందరికీ అంతర్జాతీయ న్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ధర్మో రక్షితి రక్షిత. ధర్మం అనేది నాలుగు పాదాలపై నిలబడుతుంది. ఎప్పటికైనా కానీ న్యాయం గెలుస్తుంటుంది, అన్యాయం ఓడిపోతుంది. అన్యాయం ముందు వరుసలో ఉన్నప్పటికీ కూడా న్యాయం నిజానికి గెలుస్తుంది. న్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.
అంతర్జాతీయ న్యాయవాదుల దినోత్సవం సందర్భంగా అందరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ న్యాయవాదుల యొక్క సలహాలు, సూచనలు మా యొక్క కోర్టు నుంచి మా అధ్యక్షుల వారు, మిగతా మిత్ర బృందం తెలియజేసారు కాబట్టి దానికి ఇంతకన్నా ఎక్కువ తెలియజేయలేదు. సంతోషం.
మరొక న్యాయవాది ఉన్నాడు, వారిని కొన్ని విషయాలు అడుగుదాం. సార్, ఎఫ్ఐఆర్ చాలా మందికి ఎఫ్ఐఆర్ అయిందా, ఎఫ్ఐఆర్ అయిందా అని పోలీస్కి వెళ్ళి అంటే పిఎస్కి వెళ్ళేసి అడుగుతూ ఉంటారు. ఎఫ్ఐఆర్ అంటే ఫస్ట్ ఎట్లా సార్, దాని ప్రాసెస్ ఎట్లా ఉంటుంది?
ముందుగా అందరికీ అంతర్జాతీయ న్యాయ దినోత్సవం అందరికీ నమస్కారములు. ఎఫ్ఐఆర్ అనేది ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్టు. ఫస్ట్ ఎవరైనా ఫిర్యాదుదారుడు స్టేషన్కి వెళ్ళి అయ్యా నాకు ఈ అన్యాయం జరిగింది అని కంప్లైంట్ ఇస్తే దాని మీద అప్పుడే వితౌట్ ఎంక్వైరీ ఫస్ట్ ఒక అక్నాలజ్మెంట్ కార్డ్ అక్నాలెడ్జ్ ఇస్తారు, ఆన్లైన్ రిసిప్ట్ ఇవ్వాలి. పోలీసు వాళ్ళు తక్షణమే దాని దరఖాస్తు స్వీకరించి వెంబడే ఒక రసీదు ఇవ్వాలి, ఆన్లైన్ రిసిప్ట్. ఆ తర్వాత వాళ్ళు దానిపై ఆ కంప్లైంట్లో ఎటువంటి ఫ్యాక్ట్స్ ఉన్నాయి, ఏ
సార్, ఎఫ్ఐఆర్ కన్నా ముందు వాళ్ళు ఎంక్వైరీ చేయాలి కదా, 2 సార్లు తప్పు ఎలా జరిగింది దాని తర్వాత
ఫస్ట్ ఎఫ్ఐఆర్ అవుతుంది. అయితే ఎఫ్ఐఆర్లో కూడా మళ్ళీ జీరో ఎఫ్ఐఆర్ కూడా, అంటే ఎఫ్ఐఆర్ ఎక్కడ ప్రదేశం నుంచైనా ఎఫ్ఐఆర్, ఇప్పుడు బిఎన్ఎస్ ప్రకారం జీరో ఎఫ్ఐఆర్ ఎక్కడన్నా ఏ ప్రదేశంలో చేయొచ్చు, ఇప్పుడు ఇక్కడ చేయొచ్చు, ఎక్కడన్నా చేయొచ్చు, జీరో ఎఫ్ఐఆర్ అవుతుంది. ఆ తర్వాత తదుపరి ఆ సంబంధించిన స్టేషన్కు ఇది ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఈ ఫస్ట్ ఇన్ఫర్మేషన్ అనేది తక్షణమే రిసిప్ట్ ఇవ్వాలి. ఇది 24 గంటల్లో మళ్ళీ ఇది ఎఫ్ఐఆర్ అయిన తర్వాత ఇది 24 గంటల్లో చేయవలసి వస్తుంది. ఇంకోటి, ఎఫ్ఐఆర్ అయిన తర్వాత మళ్ళీ ఫర్దర్ ఛార్జ్షీట్, దాని మీద నేరారోపణ అయితే ఛార్జ్షీట్ వేసేది ఉంటుంది. అట్లా
ఫర్దర్గా కేసు అయిన వెంబడే పిఎస్ అంటే పోలీస్ స్టేషన్లో హ్యాండ్ ఓవర్ చేసుకొని ఎంక్వైరీ అని కొన్ని వాళ్ళని ఏదో ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఉంటుంది కదా. అంటే ఎఫ్ఐఆర్ అయిన తర్వాత ఏదైతే నిందితుడు ఉన్నాడో కోర్టుకు అప్పచెప్పాలన్న బాధ్యత అంటే అది 24 గంటల్లో ఉంటుందా, ఇంకేదైనా కాల టైం పడుతుందా సార్ అది?
ఫస్ట్ అయితే ఒకవేళ అరెస్ట్ చేస్తే 24 గంటల్లో ప్రొడ్యూస్ చేసేది ఉంటుంది, అది ప్రొసీజర్ ఎక్స్పెక్ట్. ఆ రెండో విధానం ఏంటంటే ఒక అందులో ఫస్ట్ నోటీస్ ఇస్తారు అతనికి 41 CrPC అటువంటిది. ఇప్పుడు కొత్త బిఎన్ఎస్ వేరే ప్రకారము అతనికి నోటీస్ ఇవ్వాలి. ఎవరైతే ముద్దాయి ఉన్నాడో అతనికి ఇవ్వాలి, బాబు నీ మీద ఈ కంప్లైంట్ వచ్చింది అని నోటీస్ ఇవ్వాలి. అంటే బెయిలబుల్, నాన్ బెయిలబుల్ అన్ని రెండు విధాలు ఉంటాయి. బెయిలబుల్ అయినా నాన్ బెయిలబుల్ అయినా ఫస్ట్ నోటీస్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత అతన్ని డాక్యుమెంట్స్ అవి సమకూర్చిన తర్వాత ఏదనేది కోర్టు అప్పుడు పోలీస్ వాళ్ళు డిసైడ్ చేస్తారు, ఎస్ఐ గారు.
సార్, అంతర్జాతీయ న్యాయ దినోత్సవ సందర్భంగా మీరు ఒక ప్రజలకు ఒక మెసేజ్ ఏమిస్తున్నారు సార్?
ఇవి చట్టాలు అందరికీ సమానం. చట్టాలు అనేది ఒక పేదవాడి నుంచి ధనికుని వరకు అందరికీ సమానంగా ఉంటాయి. ఈ చట్టాలు అనేది అసలు చట్టాలు అంటే ఏంది? చట్టం అంటే ఏంటంటే చట్టం అంటే కానూన్, ఉర్దూలో కానూన్ అంటారు. కానూన్ అంటే ఏంది? ఊర్లలో మాట్లాడతారు. కానూన్ అంటే ఏంది? అయ్యా నువ్వు కానూన్ మాట్లాడుతున్నావా అంటారు. కానూన్ అంటే ఏంది? కానూన్ అంటే చట్టం. చట్టం అంటే న్యాయబద్ధంగా రాజ్యాంగబద్ధంగా చేసిన దాన్ని చట్ట రూపంగా మనకు ఇవన్నీ చట్టాలు రూపొందించబడినాయి. అందుకోసమే ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు కొట్లాడతారు. కొట్లాడినప్పుడు చిన్న చేరి సందు గురించి కొట్లాడతారు. ఆ కొట్లాడినప్పుడు ఆ ఇద్దరి మధ్య ఆ చేరి సందు ఎంత ఉండాలి అనేది చట్టం చెప్తుంది అన్నట్టు. సెట్ బ్యాక్స్ ఎంత ఉండాలి, ఇద్దరి మధ్య సెట్ బ్యాక్స్ ఎంత ఉండాలి, అప్పుడు అదే చట్టం అన్నట్టు. దానికే మున్సిపల్ కానీ ఇంకెన్నో ఎన్నో రకాల ఎన్నో చట్టాలు, కన్జ్యూమర్ ఫోరం కానీ ఇంకెన్నో చట్టాలు, ప్రతి చట్టాన్ని మనం ఎన్నో చట్టాలు ఉన్నాయి కానీ మనం వాడుకునే విధానాన్ని బట్టి ఉంటాయి.
సార్, ఇప్పటి వరకు దాదాపుగా వేలల్లో లక్షల్లో పేరుకుపోతున్న కేసులు పెండింగ్లో ఉన్నవి ఎందుకు ఇంకా అవి అంటే కోర్టు పరిధిలోకి వెళ్ళిందంటే దాదాపు 2 ఏళ్ళు, 3 ఏళ్ళు, 10 ఏళ్ళు ఇట్లా సమయం పడుతుంది అనేది ప్రజల్లో ఒక అవగాహన అంటే అపోహ ఉంది. దానికి ఏం సార్ ఇంకా ఎందుకు అట్లా పెండింగ్లో ఉంటున్నాయి కేసులు?
అంటే పెండింగ్లు ఉంటాయి అంటే అది రెండు ఇద్దరి మధ్య ఉంటాయి, జడ్జిలది కాదు ఇది. ఇద్దరి మధ్య ఇద్దరు ముద్దాయి తర్వాత నుంచి అయినా కానీ కాంప్లైంట్ తరపు నుంచి కానీ వాళ్ళు ప్రొసీడ్ అయ్యే విధానాన్ని బట్టి ఈ కేసులు ముందుకు పోతాయి. ఉదాహరణకు ఒక సూట్ వేస్తే WS counter ఉంటుంది. WS counter with in 90 డేస్లో వేయాలి. అతను ప్రతివాది వేసే వరకు 90 డేస్ కాదు, 120 డేస్ తీసుకుంటాడు, లేకపోతే 4 మంత్స్ తీసుకుంటాడు డాక్యుమెంట్స్. అట్లా డిలే అవుతుంటుంది. కానీ జడ్జిలో తప్పు లేదు ఇందులో. మనం చేసే ఆ వాది ప్రతివాదుల వకీల మధ్య ఉండే ఈ వ్యత్యాసం ఇది. ఇది చట్టము అది ప్రొలాంగ్ అయ్యే విధానం అయితే కాదు.
ఈరోజు పురస్కరించుకొని ప్రజలకు మీరు ఏం మెసేజ్?
ముఖ్యంగా ఈ అంతర్జాతీయ న్యాయ దినోత్సవం సందర్భంగా అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, నాకు ఇచ్చిన ఈ అవకాశం ఏంటంటే చట్టాలు సరైన పద్ధతిలో ఉపయోగించాలి అని నా యొక్క మెసేజ్.
సరైన పద్ధతిలో అంటే మీరు చెప్పకనే చెప్తున్నట్టున్నారు, అంటే ఇప్పటివరకు ఈ పద్ధతిలో జరగట్లేదు అంటారా?
సరైన ఇప్పుడు ప్రొసీజర్ ఆస్పెక్ట్లో ఏదైనా ఫాలో కావాలని నా మెసేజ్ అన్నట్టు. ప్రొసీజర్ ఆస్పెక్ట్లో ఒక మనకు ఏదైనా నష్టం జరిగితే నష్టమైన దాన్ని రూపం సరిదిద్దడానికి మనం న్యాయబద్ధంగా దాన్ని పోరాడాలనేది మేము ప్రజలకు మెసేజ్ ఇస్తున్నాను.
ఇవాళ అంతర్జాతీయ న్యాయ దినోత్సవ సందర్భంగా కల్వకుర్తి బార్ అసోసియేషన్ నుంచి న్యాయవాదుల వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. సో మొత్తానికి ఇదాన్ని గ్రౌండ్ రిపోర్ట్. చూస్తూనే ఉండండి MeeTV news. నేను ప్రసాద్, కల్వకుర్తి కోర్టు నుండి.